ఇప్పటివరకు మనం అర్థం చేసుకున్నది, ఆత్మ ప్రయాణమంటే మన ప్రయాణం అవిద్యతో మొదలయ్యింది. అనుభవాల కోసం మనం ఈ శరీరం పొందాం, కాని ఆ అనుభవాలనే పూర్తిగా నిజమనుకుని అవి ఇచ్చే సుఖం, దుఃఖంలో మునిగ కర్మల బంధనంలో చిక్కుకున్నామని. కాని ఇప్పుడు అసలు ప్రశ్న ఒక్కటే, అయితే మనలో వచ్చే ఈ భావాలు, ఆలోచనలు, కోరికలు, భయాలు ఇవి అన్ని కర్మల రూపమని తెలిసిన తర్వాత కూడా ఇవి మనల్ని ఎలా ప్రభావితం చేయకుండా ఉండాలి? అంటే ఈ భావాలు వచ్చినా కూడా మనల్ని ఇవి లాగకుండా, గాయపరచకుండా వాటిని ఎలా చూడాలి అని. ఇదే ఆధ్యాత్మిక మార్గంలో అత్యంత లోతైన దశ. ఎందుకంటే భావాలు ఉంటాయి, ఆలోచనలు వస్తాయి, భయాలు ఉప్పొంగుతాయి, అవి ఆగపోవు. కాని వాటి బంధనం నుండి బయటపడటం మాత్రం పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. కాని అది ఎలా? సాక్షి దృష్టి అనే ఒకే ఒక్క శక్తిని అభ్యసించడం ద్వారా. ఈ దృష్టి అభ్యసించడం ప్రారంభమయ్యే క్షణం నుంచే మన జీవితం పూర్తిగా మారడం మొదలవుతుంది. ఎందుకంటే ఒక్కసారి మనం ఈ దృష్టిని అభ్యసించడం ప్రారంభిస్తే మనసు క్రమంగా తన పట్టు విడిచేస్తుంది. భావాలు మనపై ప్రభావం చూపించడం ఆపేస్తాయి, భయాలు మనల్ని తాకలేవు, కోరికలు మనల్ని లాగలేవు, ఆలోచనలు మనల్ని గాయపరచలేవు. ఎందుకంటే ఇప్పుడు మనల్ని ఆ భావాలు, ఆలోచనలు నడిపించవు, మనమే వాటిని నడిపిస్తాం కాబట్టి. ఇదే ఆధ్యాత్మిక ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన మలుపు. ఈ దృష్టి వచ్చిన రోజు నుండి జీవితం బాధలతో కాకుండా స్పష్టతతో ముందుకు సాగుతుంది. కాబట్టి ఈరోజు మనం ఆ సాక్షి దృష్టిని ఎలా అభ్యసించాలో స్పష్టంగా తెలుసుకుందాం. మనం ఈ సాక్షి దృష్టిని అర్థం చేసుకోవాలంటే ముందుగా మనలో ఉన్న ఆత్మ అనే సత్యాన్ని స్పష్టంగా గుర్తించాలి. ఎందుకంటే సాక్షిగా నిలబడే శక్తి, భావాలను దూరం నుంచి గమనించే నిశ్చలత, ఈ రెండూ ఆత్మ నుంచే వస్తాయి. కాబట్టి ముందుగా ఆత్మ అంటే ఏంటో తెలుసుకుందాము. మనిషిలో మూడు స్థాయిలు ఉన్నాయి: శరీరం, మనసు, ఆత్మ. ఈ శరీరం కాలంతో మారుతుంది. అంటే బాల్యంలో ఒక రూపం, యవ్వనంలో మరో రూపం, చివరికి వృద్ధాప్యానికి చేరుతుంది. మనసు కూడా ప్రతిక్షణం మారుతుంది. ఒకరోజు సంతోషం, మరొకరోజు బాధ, ఒక క్షణం కోపం, తర్వాత ప్రేమ. అలాగే భావాలు వస్తాయి, పోతాయి ఒక ప్రవాహంలా. కాని ఈ మారే శరీరాన్ని, ఈ అలజడిగా కదిలే మనసును, ఈ వచ్చిపోతున్న భావాలను గమనిస్తున్న నేను మాత్రం ఒక్క క్షణం కూడా మారిపోను. ఈ మారనిది, నశించనిది, ఎప్పటికీ నిశ్చలంగా ఉండే నేను ఎవరు? అదే ఆత్మ. అంటే నిజానికి మీ అసలు స్వరూపం ఆత్మ. ఆత్మ అంటే శరీరంలో ఎక్కడో చిన్న బిందువులా కూర్చుని ఉండే వస్తువు కాదు. ఆత్మ అంటే గమనించే శక్తి, అవగాహన, నిశ్చల చైతన్యం. మనసు, శరీరస్థాయిలో ఏం జరిగినా నిశ్శబ్దంగా చూసే ఆ అంతర్గత స్థితి. అంటే మనసు ఎంత కలతపరిచినా, భావాలు ఎంత బలంగా ఉప్పొంగినా, అన్నింటి మధ్యలో నిశ్చలంగా గమనిస్తోన్న ఆ స్థానమే ఆత్మ. దీనిని ఒక సులభమైన ఉదాహరణతో చూద్దాం. ఆకాశం ఎప్పుడూ స్వచ్ఛమే, ఎప్పుడూ నీలం, అనంతం, ప్రశాంతం.
కాని ఆకాశంపైకి మేఘాలు చేరితే ఆకాశం చీకటి పట్టినట్టుగా కనిపిస్తుంది. మబ్బులు తుఫానులా దూసుకెళ్లినా ఆకాశం ఒక్క క్షణం కూడా కలత చెందదు. ఆ మబ్బులు, మేఘాలు పోయిన వెంటనే ఆకాశం మళ్లీ అదే స్వచ్ఛతతో కనిపిస్తుంది. అంటే మబ్బులు, మేఘాలు మారుతాయి కాని ఆకాశం మారదు. అలాగే భావాలు, ఆలోచనలు, మబ్బులు, భయాలు, కోపం, బాధ అన్నీ కదిలే మేఘాలే. కాని వాటిని గమనిస్తున్న నిశ్చలత, అదే మనలోని ఆత్మ. భావాలు వస్తాయి, వెళ్తాయి, మనసు అలజడి అవుతుంది, శాంతిస్తుంది. కాని ఈ మార్పులన్నింటినీ నిశ్శబ్దంగా గమనిస్తున్న నేను, అంటే ఆత్మ ఒక్క క్షణం కూడా మారిపోదు, అది ఎప్పుడూ నిశ్చలమే. ఈ సత్యం లోపల స్పష్టంగా అర్థమయ్యే క్షణం నుంచే మన అనుభవాల్లో ఒక కొత్త భేదం కనిపించడం ప్రారంభమవుతుంది. భావాలు ఒకవైపు, ఆ భావాలను గమనిస్తున్న నేను మరోవైపు. అక్కడే ఒక అంతర్గత స్వేచ్ఛ పుడుతుంది. అక్కడే మనలో సాక్షి దృష్టి నిశ్శబ్దంగా తెరుచుకుంటుంది. ఇప్పుడు మనలో సహజంగా వచ్చే ప్రశ్న ఇదే: అయితే ఈ సాక్షి దృష్టిని రోజువారీ జీవితంలో ఎలా అభ్యసించాలి? కోపం వచ్చినప్పుడు ఎలా గమనించాలి? బాధ వచ్చినప్పుడు ఎలా వేరుచేయాలి? మనసు కలవరపడినప్పుడు ఎలా నిశ్శబ్దంగా ఉండాలి? మన జీవితం ఎంత హడావిడిగా ఉన్నా రోజూ చేయగలిగే సాధన ఏంటి అని. ఇవి తెలిసినప్పుడే సాక్షిస్థితి ఒక ఆలోచనగా కాక ఒక ప్రత్యక్ష అనుభవంగా మారుతుంది. ఎందుకంటే జీవితంలో ఎప్పుడు కోపం వస్తుందో మనం ముందుగా చెప్పలేం. ఒక మాట, ఒక పరిస్థితి, ఒక మనిషి ప్రవర్తన ఎప్పుడు ఎలా తాకుతుందో తెలియదు. కాని కోపం వచ్చేసరికి అది మనల్ని పూర్తిగా కప్పేస్తుంది. అప్పుడు మనమేమీ ఆలోచించలేం, నియంత్రించలేం. ఆ క్షణంలో మనం కోపమే అవుతాం. అయితే సాక్షి దృష్టిలో మొదటి అడుగు చాలా సరళం. కోపాన్ని ఆపాలని ప్రయత్నించకండి. కోపాన్ని మార్చాలని కూడా ప్రయత్నించకండి. కేవలం కోపం వస్తోందని గమనించండి. అంటే మనలో సాధారణంగా వచ్చే వాక్యం, నేను కోపంగా ఉన్నాను అని. కాని ఈ వాక్యం మనల్ని తప్పు దిశలో తీసుకెళ్తుంది. దానికి బదులు ఇలా చూడాలి: నా లోపల కోపం అనే భావన లేస్తోంది, ఎందుకంటే కోపం మనసులో వస్తుంది. కాని మీరు మారే మనసు కాదు, మీరు ఆ కోపాన్ని గమనించే సాక్షి, అంటే ఆత్మ. ఈ ఒక్క చిన్న వాక్యం మనసులో చెప్పిన క్షణంలోనే ఒక అంతర్గత దూరం ఏర్పడుతుంది. కోపం ఒకవైపు, మీరు మరోవైపు. అప్పుడు స్పష్టమవుతుంది, కోపం మీరు కాదు, కోపం మనసులోని ఒక కదలిక మాత్రమే అని. ఈ వేరుచేసిన గ్రహింపే శక్తివంతమైనది. అది వచ్చిన క్షణంలోనే కోపం తీవ్రత సగానికి తగ్గిపోతుంది. అలాగే బాధ వచ్చినప్పుడు కూడా పద్ధతి ఇదే. బాధను మనం ఆపలేం. ఆపాలని ఎంత ప్రయత్నిస్తే బాధ అంతకన్నా బలంగా మారుతుంది. ఎందుకంటే బాధను ఆపడం అంటే దానికి శక్తిని ఇస్తున్నట్టే.
కాని బాధను చూడొచ్చు. అదే సాక్షి దృష్టి యొక్క శక్తి. మన హృదయంలో నెమ్మదిగా పెరుగుతున్న నొప్పిని కొన్ని క్షణాలు శాంతిగా గమనిస్తే అప్పుడు మనకు స్పష్టమవుతుంది, ఈ బాధ నాకు ఒక అనుభవం మాత్రమే కాని నేను ఈ బాధ కాదు అని. ఎందుకంటే బాధ మనసులో వస్తుంది, కాని మీరు మనసు కాదు, మీరు ఆ బాధను గమనిస్తున్న సాక్షి. ఈ ఒక చిన్న గ్రహింపు, బాధ నేను కాదు, నా లోపల ప్రయాణిస్తున్న ఒక అనుభవం మాత్రమే అనే అవగాహన ఆ బాధను నిశ్శబ్దంగా కరిగించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మనసులో ఏ భావం వచ్చినా కోపం, బాధ, భయం, అలజడి అవి అన్ని మనసు అనే పరికరంలోనే జరుగుతున్న అనుభవాలు. ఎందుకంటే ఈ శరీరం ఆత్మకి ఈ ప్రపంచాన్ని అనుభవించడానికి ఇచ్చిన ఒక పరికరం మాత్రమే. అలాగే మనసు, భావాలు, ఆలోచనలు, కోరికలు, భయాలను అనుభవించడానికి ఇచ్చిన అంతఃకరణ పరికరం. శరీరం బాహ్య ప్రపంచాన్ని అనుభవించే సాధనమైతే, మనసు అంతర్గత ప్రపంచాన్ని అనుభవించే సాధనం. ఇవి రెండూ ఆత్మకు సేవ చేసే యంత్రాల్లాంటివి. యంత్రం పనిచేసే విధి ఎలా ఉన్నా, యంత్రం లోపల సమస్యలు వచ్చినా ఆ యంత్రాన్ని చూసే వ్యక్తికి ఏమీ కాదు కదా. అలాగే శరీరం ఎలా స్పందించినా, మనసు ఎలాంటి భావాలు సృష్టించినా ఆ అనుభవాలేవీ ఆత్మను అసలు తాకవు. ఆత్మపై ఒక్క గీత కూడా పడదు. అంటే మీపై ఒక్క గీత కూడా పడదు. ఎందుకంటే ఆత్మ కర్మలకు గురయ్యేది కాదు, ఆత్మ అనుభవాలకు బందీ అయ్యేది కాదు. ఆత్మ కేవలం సాక్షి. అందుకే శాస్త్రాలు చెబుతాయి, కర్మలు శరీరానికి చెందుతాయి, అనుభవాలు మనస్కు చెందుతాయి, కాని ఆత్మ ఎప్పుడూ సాక్షిగా మాత్రమే ఉంటుంది అని. దీనిని ఇంకా స్పష్టంగా ఇలా అర్థం చేసుకుందాం. మీరు ఒక థియేటర్లో సినిమా చూస్తున్నారు. సినిమాలో అగ్ని కనిపిస్తుంది, తెరపై జ్వాలలు మండుతున్నట్టే ఉంటుంది, కాని తెరమాత్రం ఒక్క చిటికెడు కూడా కాలిపోదు. అలాగే సినిమాలో వర్షం కురిసినా నీళ్లు తెర మొత్తం నిండినట్టే కనిపిస్తాయి, కాని తెరమాత్రం ఒక్క బొట్టు కూడా తడవదు. ఎందుకంటే సన్నివేశం తెరను ఎప్పుడూ తాకదు. ఇప్పుడు దీనిని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే, మనసు ఒక తెర, ఆలోచనలు, భావాలు, కోపం, బాధ, భయం ఇవన్నీ ఆ తెరపై ఆడే సన్నివేశాలు. సన్నివేశాలు వచ్చిపోతాయి, ఒకటి ముగుస్తుంది, ఇంకొకటి మొదలవుతుంది. మనసు అంటే తెర, దానిమీద మార్పులు కనిపిస్తూనే ఉంటాయి. కాని ఆత్మ ప్రేక్షకుడు, సినిమాను చూస్తున్న ప్రేక్షకుడు. తెరపై ఎన్ని అగ్నులు మండినా కాలిపోడు, ఎన్ని వానలు కురిసినా తడవడు. అలాగే మనసులో ఎన్ని భావాలు వచ్చినా, ఎన్ని ఆలోచనలు పరిగెత్తినా, ఎంత బాధ ఉప్పొంగినా ఆత్మకు ఏమీ కాదు. భావాలు ఆత్మను తాకలేవు. ఆత్మ నిశ్చలంగా, ప్రభావం లేకుండా అలాగే ఉంటుంది. ఇదే సాక్షి దృష్టి యొక్క అసలు సత్యం.
పరిస్థితుల మధ్య నుండి కూడా మనసుకు అందని ప్రశాంతతగా నిలబడే శక్తి. ఇది అర్థమయ్యే క్షణంలోనే మన జీవితం పూర్తిగా మారడం మొదలవుతుంది. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు దానితో పోరాడాల్సిన అవసరముండదు. భయం వచ్చినప్పుడు దానినుంచి పారిపోవాల్సిన అవసరముండదు. బాధ వచ్చినప్పుడు దానితో మునిగిపోయే అవసరముండదు. ఎందుకంటే మీరు కేవలం చూస్తారు. చూడటమంటే మార్పు, చూడటం అంటే విముక్తి. మనసుమీద జోక్యం చేయకుండా కేవలం చూడటం, ఇదే సాక్షిదృష్టి. ఎందుకంటే భావాలు చూస్తే బలహీనపడతాయి, కాని వాటిని మీరు మీవిగా తీసుకుంటే బలపడతాయి. అక్కడనుంచే Moksham ప్రారంభమవుతుంది. Moksham అంటే ఎక్కడికో దూరమైన లోకానికి వెళ్లడం కాదు. మనసులో వచ్చే భావాలు, ఆలోచనలు, భయాలు నా స్వరూపం కావు. నేను వాటి నుండి వేరు, నేను వాటిని గమనించే సాక్షిని అనే గుర్తింపు లోపల ఉదయించే క్షణమే అంతర్గత స్వేచ్ఛ మొదలవుతుంది. అదే అసలు Moksham. ఆ స్వేచ్ఛే ఆత్మస్వరూపం. అదే మన అసలు గమ్యం. ఇలా మనలో ఈ సాక్షి దృష్టి పెరిగే కొద్దీ మనసులో మబ్బుల వచ్చిన భావాలు వెచ్చినట్టే వెళ్తాయి. మనం వాటిని పట్టుకోము, అవి మనల్ని లాగవు. ఆత్మ నిశ్శబ్దం స్పష్టమవుతుంది. ఎలా అయితే అంధకారమైన గదిలో చిన్న దీపం పెట్టిన వెంటనే చీకటి స్వయంగా తగ్గపోతుంది కదా, అలానే మనసులో అలమటిస్తూ పరిగెత్తుతున్న ఆలోచనలు ఒక్కసారి ఆత్మదృష్టి వెలుగుపడిన వెంటనే మెల్లగా బలం కోల్పోతాయి, శాంతించటం మొదలుపెడతాయి. దీనిని మీరు ఆపడం వల్ల కాదు, మీరు మార్చడం వల్ల కూడా కాదు. గమనించే శక్తి అంటే ఆత్మ స్వయంగా వాటిని నిశ్శబ్దం చేస్తుంది. ఇదే ఆత్మజ్ఞానానికి ద్వారం, ఇదే కర్మల నుండి విముక్తికి ఆరంభం, ఇదే మన నిజ స్వరూపం పట్ల మేల్కొలుపు. ఈ లోపలి వెలుగు వచ్చిన క్షణం నుంచే మనసు మీ యజమాని కాదు, మీరే మనసుకు యజమాని అవుతారు. ఇప్పుడు నిర్ణయం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజునుంచే, ఈ క్షణం నుంచే గమనించడం అనే ఈ చిన్న సాధనను ప్రారంభించడం. కొన్ని క్షణాలు గమనించడం ప్రారంభించినా సరే మనసు ఎలా పనిచేస్తుందో ఒక చిన్న వెలుగు కనిపిస్తుంది. అలాగే కొన్ని రోజులు కొనసాగస్తే ఆ వెలుగు నెమ్మదిగా స్పష్టతగా మారుతుంది. అప్పుడు భావాలు మిమ్మల్ని లాగడం తగ్గిపోతుంది. మనసు మీమీద కాదు, మీరే మనసుపై ఆధిపత్యం సాధిస్తున్నట్టు అనిపిస్తుంది. కొంతకాలంపాటు ఇది అలవాటుగా మారితే మాత్రం మీరు మీలో ఒక కొత్త వ్యక్తిని చూసుకుంటారు. అదే కోపం వచ్చినా మీరు మునిగిపోరు, అదే బాధ వచ్చినా మీరు కదలరు, అదే భయం వచ్చినా మీరు కదలరు. మీ లోపల ఒక కొత్త ప్రశాంతత, కొత్త స్పష్టత, కొత్త శక్తి పుడుతుంది. అలా అని ఈ మార్పు బయటనుంచి వచ్చే వరం కాదు, ఎవరైనా ఇచ్చే బోధ కూడా కాదు. ఇది మీలో ఎప్పటినుంచో ఉన్న నిజమైన స్వరూపం వెలుగులోకి వస్తున్న సంకేత మాత్రమే. అదే నిజమైన ప్రారంభం, మనసు బంధనాల నుంచి ఆత్మస్వేచ్ఛలోకి తీసుకెళ్లే నిశ్శబ్దపు మేల్కొలుపు. కాబట్టి బయటి ప్రపంచం మారాలని ఎదురుచూడకండి. మీ అవగాహన మారిన క్షణమే ప్రపంచమే మారిపోతుంది. సాక్షిగా గమనించే శక్తి వచ్చే క్షణం నుంచే మీరు భావాలకు బానిసలు కాదు, భావాలకే మీరు దిశచూపే స్థితిలో ఉంటారు.
మీరు కూడా తప్పకుండా ఈ సాక్షి స్థితిని గమనించే ప్రయత్నం చేయండి. అప్పుడు మీ బాధలు, భయాలు, అలజడులు నెమ్మదిగా మీపై ఉన్న పట్టును వదిలేస్తాయి. అప్పుడు మీరు కూడా మీ లోపలున్న ఆ సాక్షి స్వరూపాన్ని, ఆ నిశ్శబ్దాన్ని, ఆ విముక్తిని స్వయంగా అనుభవిస్తారు. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.